కొడుకా
కూరలే కూరలు.
ఏం పేరు ఉండే?
మైనావతి మేనత్త బిడ్డ.
బుజ్జవ్వా. అయితే నేను పెళ్లికి వస్తాను కానీ ఎందుకంటే మీరు ఇంటికి వచ్చే వరకు అన్ని ఏర్పాట్లు చేయాలని నేనున్నా.
బా ఎంత మారింది డబ్బు.
దా బిడ్డ.
అత్తమ్మ నేను పట్టుకొస్తుంది.
బ్యాగులు చూసింది బాబెరిత్తాయి.
అత్తమ్మ ఇంట్లో కూడా నేను పట్టుకొని వస్తా.
ఏ ఇటు బిడ్డ.
ఏ నేను పట్టుకొస్తానవ్వా.
అంటే నాకు ఇత్తలేదంటే లేకపోతే బాగా. అవ్వ నేను ఎందుకు ఊరుకుంటా? లేకపోతే నేను ఊరుకుంటా?
మీ కోడలకు కట్టలు కట్టలు పట్టుకొచ్చింది.
ఆగు.
ఇక నువ్వు పుట్ట పిట్ట కూర్చో.
ఇందా బిడ్డ మామ.
అద్దమ్మా
కాదు బిడ్డ, ఎంత దూరం నుంచి ఎత్తుకొని వస్తాను, నీకెంత మేడలు గుంజుతాయో బిడ్డ. నీ పంచు నేను వస్తాను కాదు అవ్వాలంటే దాన్ని ఎరికేనా లోకానికి?
అద్దత్తమ్మా అత్తమ్మా
సంసారి చల్లబెరిగి చెత్త కళ్ళబెరిగి కానీ
అవని వాడిని
భార్య అని భర్తలాట దానిమ్మలో నిమ్మ దానిమ్మలో మేడల్లో ఐదు దానిమ్మలో వాళ్ళ భర్త ఉన్నారమ్మా దానిమ్మలో బరక మనకు మిద్దలాట దానిమ్మలో బంగారు భవనాలు భవనాలకు ఎంత కట్ట దానిమ్మలో అందరూ
నీ వాంచిని నా ఇంటికి లక్ష్మీదేవి నడిచొచ్చింది ఎరికేనా? లక్ష్మీదేవి నడిచొచ్చింది ఎరికేనా? ఇప్పుడు ఈ బ్యాగు నిండా కట్టల కట్టలు తెచ్చింది. నేను గలమల్ల కూర్చొని రూపాయలు లెక్క పెట్టుకుంటా. గలమల్ల కూర్చొని రూపాయలు లెక్క పెట్టుకుంటే రే బాగా పల్లెలు మంచోళ్ళు అనుకుంటున్నావా? ఏ నీ కొడుకు పెళ్లి చేసినా కోడ వచ్చిందట, బాగానే వరకట్ట తెచ్చిందట, మాకు ఈ అవసరం ఉన్నాయి, మాకిస్తాం మాకిస్తాం, తీసుకుపోగా తీసుకుపోతారు. కానీ మళ్ళా ఇయ్యంగా ధైర్యం రాదు.
ఏం కాదు, నీకు మూడు ఇస్తారు మాగి.
ఎవ్వరు తెలవకుండా ఇంట్లో పోయి దేవుని ఇంట్లో పెట్టుకొని లెక్క పెడతా.
దేవుని దేవుని ఇంట్లో పెట్టుకొని లెక్క పెడతా.
కట్టల కట్టలే తేవచ్చు.
మక్కమ్మల కథ లెక్క పెట్టుకొని పట్టుకోబోదు దాయిపో.
అవ్వో నా వెనకబడతాను చూస్తాను. అబ్బో తక్కువ ఎందుకే సంసారాలు బాబుతావు కాను. ఇంట్లోకి వచ్చింది వచ్చింది
వచ్చింది వచ్చింది.
దేవుని ఇంట్లోకి వచ్చింది అవ్వ. దేవుని ఇంట్లో కౌరేలు లేని చౌటు మీద పెట్టింది.
నవ్వుతారో చేస్తారా?
ఊ బత్తీలు ముట్టించి స్వామి తండ్రిని పంచను ఐరన్ వల్లన్నా కోరెల వల్లన్నా కట్ట వల్లన్నా పుట్ట వల్లన్నా ఎవడరాయన్నా బచ్చిపోసవ్వ సమ్మవ్వ సారవ్వ తిరుపతి దేవుడా దుగుట్లున్నా దుర్గవ్వ
నీ పిండి వేసుకొని కూర్చో ఇక.
దుర్గమ్మ ఎక్కడ నీ గాతకు 12 ఏళ్ళు లేకపోయి దుర్గమ్మ.
నీ వాంచను మా కోడలు పొల్ల 50 లక్షలు తెస్తే 50 కోటి బాబు కావాలి.
నీ ఆపద్దెల్లారా.
అది నారాయణుడా నారాయణ.
అందరి పేరు వాళ్ళకి అద్దం నువ్వేనా చూసుకో అత్తమ్మ చూసుకో.
అయితే పల్ల కొత్తగా పెళ్ళి అత్తగారింటికి వస్తుంది కదా, అత్తను అడుగుతాను అడుగు ఎట్లా అడగాలని పల్ల ఆ పవరు పెరువల్ లవ్లీ అన్ని పెట్టుకున్నాను.
పోటరు
పోటరు పర్వల్ లవ్లీ
పొరవలో లంజ పౌడర్ కాదు, పేరు లవ్లీ పౌడరు.
ఇవి తిక్లాలు తిక్లాలు.
ఏది టిక్లు టిక్లా కాదు.
టిక్లీలు టిక్లీలు
ఎందుకు ఇవన్నీ దీనికి మరి?
నాకు నేను అప్పుడే సోకల వాళ్ళు ఎరికేనా, నేను బాగా పడుతున్నా కానీ పైసలు అడవద్దని నా రంది అయితే మళ్ళా తెలివి కళ్ళదుర్రా ఇంకా లోపల ఉండవచ్చు.
కొంగు మంచి చేసుకో. లోపల చూసుకో, దొంగ దొర భయం అని నీ చీర ఊసిపోతాను అందుకే పైసలు లెక్క కొంగు అగ్గో
పోయింది.
నువ్వు కోడలు పైసలు ఆశపడినట్టే చెప్తాను. ఆశపడలేట అంతేనా? ఇంత కావాలి అంత కావాలి అది అడగలే. ఓ అయితే ఇది పల్లది. అయ్యో పల్లది
నైటు
లెగ్గిను. అయితే పల్ల రాంగ్ అడిగా దొంగ దొర భయం అని మీద బట్టలు పెట్టి లోపల కట్టలు కట్టలు
ఇంకెప్పుడు వస్తాయి నీ కట్టలు? అన్ని ఇడిచిన పట్టు రాగమాగు చూడాలి.
ఎప్పటికి నడుతుందా కథ?
ఎటువాయన నీ గజ్జల సప్పుడు.
తుస్సు అన్నావా?
ఓ పోరిగా చీర ఊసిపోతాను చీర.
అయ్య దేవుడా, సంచి పెద్ద ఉండగానే కట్టల కట్టల రూపాయలు ఉండవచ్చు అనుకున్నా. ఆ బట్టల ముళ్ళ తీసుకుపోయి కొవ్వురేలు దేవుడు తవ్వుతు మీద పెడితే నవ్వు వారి పాడవాడా.
లంజ.
ఐదొచ్చిందా పద్దొచ్చిందా పసువేసిన గుడ్డ తెలియదు. ఎట్టెట్ట చేసుకున్నట్టు వీడు నా మొగడానికి వారికి మొగడనటానికి వారికి బుద్ధి లేకున్నా, నా కొడుకు అనటానికి వానికి బుద్ధి లేకున్నా, మా ఆడబిడ్డకి ఇంతనన్న జ్ఞానం లేకున్నా పెళ్లి చేసుకునే పోరి మరి మీ అవ్వ రావాలి, మీ అవ్వత్తనే నేను పెళ్లి చేసుకుంటాను అన్నదా? ఏమన్నాను అంటారు మీకు లే సారు. నాకు కత్త చీరను పెట్టిండ్రు.
ఏం పెట్టాలి నీకు?
మళ్ళా కొత్త చీర కట్టించి మారవరం ఇస్తుంది.
కాడ చీర పెట్టద్దా నీకు?
అయ్యయ్యో, మరి మేడల్లో మాత్రం అనగా పిల్లగాడు బారిన ఉండమని చేసి అగో ధన ధన మాత్రం అనగా బడి గంట వేయండి అయ్యా. పిల్లగాడు బడికాడ చదువుకుంటాడు. అగో రాజు మాత్రం అనగా జై సింగ్ మహారాజు. కోడళ్ళు మేడల్లో ఉండమని చేసి బాబా మన కోడళ్ళు మాత్రం కన్న బిడ్డలు చూసుకోమని చెప్పి కత్తిరి బేటికి కత్తంటే రమణ రమ రమ. కత్తిరి బేటికి కత్తంటో రమణ రమ రమ. రమంట రాజమురా రమణ వైరమ రమ. రాజమేలుతున్నాడే రమ రమ రమ. దేవదేవుని దేశమేలుకుంటా రాజు ఆ చోట ఉండని గాని
పెళ్లి చేయంగానే అయిపోయిందా? పెళ్లి చేసినాక మొగోడు పోయో పోరడు పోయో చదువుకుంటాడు. మామనే బాడకవు నా పెనీటి ఆ గుంజిగాడో కచ్చరిక అన్నాడు.
పెరివిడి బాలకొత్త మంట
అమ్మను రాకుతే అవ్వ పోసిన దొండకు పసరెళ్ళాలి. నా ఇంటికి ఎట్టొస్తుంది?
మెల్లగా మెల్లగా నిద్ర పంపు నిద్ర పంపు.
ఏమో అనుకుంటాను ఎరికేనా? మళ్ళా ఏటో పోతనే చూస్తాను, పోనిస్తానా? నా సంసారమే పాడైపోయిందని ఏడుతంటే మెల్ల తయారైపోతాను.
దేవుడా పోరి పాడవాడా ఇరు కట్ల బర్ర కట్ల పెట్టాలే పోరినే. దాన్ని ఎట్లా మనసుల మాట మనసులో పెట్టుకున్నది కడుపుల కత్తులు మరి నోట బిల్లాల పుకట విషాలతోటి ఎటు తిరిగినా భర్తకు తెలియకుండా నా కొడుకు తెలియకుండా దాని అనరాని మాటలని చెప్పరాని పనులు చెప్తే అయ్యో నాకు అవ్వ కలిగిన వాళ్ళు కాదా, మా మామ లేడా, మా భర్త లేడా, మా అత్త గీ మాట అన్నది గిన్ని పనులు చెప్పబట్టి అని ఏ బాయిలలో ఏ చరణాలు ఏ గుట్టకైనా ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని చస్తాడు. అది చచ్చినాక మా అన్న బిడ్డను తీసుకొచ్చి పెళ్లి చేస్తే
నీ కట్టలు పోడ బాగా కుక్కులు వస్తాయి లంజే.
కుక్కలు అయితే ఊసిపోతానని గుండీలు పోయించిండ్రా.
ఓ నువ్వు లంజ లంజమేనా
నేను ముందు చూపు బాగుంటుంది నాకు ఎరికేనా. అలా ఎలా చూడు మా సీతాబాయి అయ్యో కోడల కోడలమైన దాని మైన అవ్వ నన్ను కోడలా
అత్తమ్మ అత్తమ్మ తెల్లారిందా?
అయినా
అత్తమ్మ తెల్లారిందా?
తెల్లారి
ఆకలైతా ఉన్నదమ్మా, ఆకలైతా ఉన్నదమ్మా, అన్నం ఉంటే పెట్టమా.
వాళ్ళ కాలు తింటారా?
ఓ అత్తో సీతబాయి, ఆకలైతా ఉన్నదమ్మా, ఆకలైతా ఉన్నదమ్మా, అన్నం ఉంటే పెట్టమా. ఓ అత్తో సీతబాయి. అత్తమ్మ ఆకలైతుంది, అన్నం పెట్టత్తమ్మా.
పొయ్యి మీద ఎసరు పెట్టా కానీ గుజ్జావా?
ఏంటత్తమ్మా ఇది ఏంటిది?
ఇగో చీపురు కట్ట.
దీంతో ఏం చేయాలి?
మీ అత్త ముఖం మీద చిప్ప సప్ప చంపు.
వాడుకావు ఏంద్రు పెద్ద దొరసానంటే ఆడాలి ఎరికేనా
గుర్రం ఉన్నట్టు గుర్రం ఉన్నట్టు స్వామి
అందరికి
ఒక్కరు దగ్గర లేదు.
ఏంది అత్తమ్మ ఇది?
అట్లా పోయి ఆకిలి ఉడిచిరా బిడ్డ పానం నాకు పానం అంతా సలసల అంటాను పో.
ఆకిలుడు వలన
నీ వాంఛనే.
అవన్నీ ఆంచనే.
ఎలా కలుక్కు అన్న దీనికి అబ్బో పోనీ గుంజు దగ్గర
అత్తమ్మా, నేను గనక నీ పుట్టి గింతెత్తు బిడ్డను పెరిగినా మా అవ్వయ్య రాజులు అంత అడక తిన్న గాని నా కన్న తల్లి మాత్రం అనగా కటకంబరాలు. ఓ బిడ్డ, లిమ్మని నన్ను పొద్దుగాల లేపి నాకు ముఖవారం కడిగించి తడివిడి తడివిడి తానాలు చేసిన తర్వాత నేను వస్త్రాలు కట్టుకున్న నా ఇడిచిన బట్టలు విండిన మా కన్న తల్లి నాకు జాబంబలు కాసి నాకు తాగించుకొని ఓ బిడ్డ రమ్మని సందడి పుస్తకాలు తీసుకొచ్చి నా సంకకిచ్చి బడికి సాగదోలింది. కానీ ఒక్కనాడ నాకు ఈ పని చేయి బిడ్డగా పని చేయవని నా అవ్వయ్య రోజుల అగోను రాజుల మాట నాకు మాత్రం నాకు ఎన్నడూ పని చెప్పలేదు. అవ్వా ఈ చీపురు గట్ట పట్టలేదు, నా ఇంటి ముందు నేను ఎప్పుడు ఉడవలేదు, నాకు ఉడవరాదు అత్తమ్మ.
ఏం చేయాలి
అత్తమ్మ నువ్వు ఊడు.
చూడుర్రి, అంటే కోడలు వచ్చి అత్తకు పని చెప్తుంది అన్నట్ట అంటివి కదా, అంటివి కదా. ఇప్పుడు కోడలు వచ్చి అత్తకు పని చెప్తుందా, కోడలు అత్తకు పని చెప్పాలన్నా, అత్త కోడలకు చెప్పాలన్నా?
కాదు కానీ ముసలాయన పెడతారు కానీ వెనకటోళ్ళు ఊడిసి ఇప్పుడు ఉడతాలా చదువుకుంటాను అత్తలే ఉడవాలి.
మరి వాళ్ళ ఏమా ఎందుకు ఊడవారు? అయిపోయా తిందామని వచ్చిందా?
తింటామని వస్తారు మరి చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారు మరి ఇప్పుడు?
రామ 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 రామ.
రామ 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 గిరగిర తిప్పినది రామ రామ రామ.
రామ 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 రామ. ఎంత బాధమైన రామ రామ రామ.
ఎద మీద పెట్టినది రామ రామ రామ. ఏమిటే పాడముండ రామ రామ రామ.
రామ రామ రామ.
ఏమిటే లేకిదానా,
అమ్మా
నేనెక్కడ నువ్వెక్కడా? శివురుగడ్డ చేతికిస్తే నాల కొడతావా ముండా? నువ్వు 5 తెచ్చినవా, 10 తెచ్చినవా, పసు వేసిన గుడ్డ తెలియదు. చూసుకోను దువ్వెన తెచ్చినవా, చూసుకోను అద్దం తెచ్చినవా, తినకంతం తెచ్చినవా, పండ మంచం తెచ్చినవా? అట్లా పోయి ఆకలి ఊడిపో, లేకపోతే చీర్తా.
అవ్వా అవ్వా, నాలాంటి బిడ్డలు నీకొక్క బిడ్డ ఉంటే ఈ బిడ్డ బాధలు నీకు అర్థమవునే అవ్వా.
నా బిడ్డను బంగారు బొమ్మ లెక్క చూసుకున్నాను.
మరి ఇవాళ గనక నీవి పని రాని తొత్తు ఉండేందుకు లేకెందుకన్నవా? దండరెక్కలంది గిరగిర తిప్పి ధరణి కేసి కొట్టినవు. నీ ఎనగంత పాదం నా ఎద మీద పెట్టి తొక్కుతానవే అవ్వో. అమ్మా నీ పాదం ఎక్కడ నాయం ఎక్కడా? నువ్వు ఒక్కసారి ఓని తొక్కుతే నా బొక్కలు పలపల అంటానే అవ్వా అని. అవ్వా పని రాని తొత్తు ఉండేందుకు లేకెందుకన్నావు? ఓ అవ్వా కటకంబురాలా, ఓ బిడ్డ గిట్ల పని చేసుకోవాలి గట్ల పని చేసుకోవాలో అని నాకు మాటలు చెప్పలేదే నావా, నాకు మాటలు చెప్పలేదే నావా.
నేను అత్తగారి భవనంబు వచ్చినాక, ఇక అత్తగారి భవనంబు వచ్చినాక, ఇక నా అత్త తిడుతుంది నావా, నా అత్త కొడుతుంది నావా, అవ్వ పని రాని తోత్తు ఉండేందుకని నన్ను అనరాని మాటలన్నా అనబడ్డనా, అవ్వ అనరాని మాటలన్నా అనబడ్డనా. ఆనాడు చూడు ఆ బిడ్డ అత్తగా మాటలని దెబ్బలు కొడుతంటే అవ్వ తెలిసి తెలవాని బిడ్డ అవ్వలారా, ఇక అడవిల్ల మైనవాతి మైనవాతి బిడ్డ శుద్ధిగడ్డ చేతుల పట్టినదు, శుద్ధిగడ్డ చేతుల పట్టినది. అవ్వ ఉడిసి ఉడవరాని ఆ బిడ్డో, అవ్వ గిల్లు కొడుతున్నానే ఆడవిల్ల, అవ్వ గిల్లు ఉడవట్టే బిడ్డ, ఆ గిల్లు ఉడతా.
నడవంతులంజే నర్రంగుడంగుదానవే గొడ్డున్నట్టున్నావు. గీ ఆకి ఊడుసుకోరాదు. నీ అవ్వాలని చెప్ప నీ అవ్వ కడుపుగాల తిందామని వచ్చిన ఆవిడ
అవ్వ నీ బంద బందనవ్వానా, అవ్వ నీ బంద బందనవ్వానా, నన్ను ఎన్ని మాటలు అన్నా నాతో, నన్ను కన్నా తల్లి నీ మాటలనకు
లే. అవ్వ మంచిదే,
అవ్వా
అవ్వ ముద్దే అత్తే లంజ.
బిడ్డ బతుకల్లోని నా రాజులు ఉప్పిడి ఉపాసం ఉండి నన్ను దాదుకున్నరే నావో, నన్ను దాదుకున్నరవ్వా నావా, నాకు ఏమి పెళ్ళి
లే ఏడతానేందే లే,
అమ్మా, నాకు ఏమి పెళ్లి చేసిల్లు నేను ఆనాడే వద్దన్నా.
ఏం కొట్టుదానా మా అత్త రావాలన్నా మరి మంచిగా మాట్లాడు నువ్వు, మాట మాడేదాన్ని కాదు.
అగో ఈనాడున్న మాట ఆనాడు ఉంటుందా, ఆనాడున్న మాట ఈనాడు ఉంటుందా? ఏమి చేస్తున్నారు వల్ల మాట అన్ననాడు నేను భూమి మీద బతకను అన్నా. అవ్వా మరి అత్త పెట్టి బాధలు భరించలేక ఊరి పెట్టుకున్న కోడళ్ళు ఎంతమంది లేరు, మావ మాటలకు భరించలేక మందు తాగిన కోడళ్ళు ఎంతమంది లేరు. అవ్వ కల్లా ఒక్క బిడ్డను ఎదిరారా, ఇక కల్లా ఒక్క బిడ్డను చేసినారా
కల్లా ఒక బిడ్డను చేసినారు.
వెళ్ళిపోతేనావు
నా ప్రాణం వెళ్ళిపోతే
నీ కళ్ళ కలుపు గంటి పోవునావా
కన్న గడప గండి ఓగో నాయవ్వ.
ఇన్ని రోజుల బట్టి
ఎన్ని రోజుల బట్టి నాయవ్వ.
గల్లు పెద్ద అయ్యేది
కళ్ళ పెద్ద ఏది నాయవ్వ.
మీరు గడుపు తిన్నది ఏది చదువుకోరు
గడప తిన్నాది ఏది తలుపును.
నన్ను కడిగే వాళ్ళ చేతిలో నా పెట్టినారా
గడగ వల్ల చేతిలోన పెట్టినారు.
అవ్వ ఉడిసి వారాని ఆ బిడ్డ
ఉడిది ఉడిదారని గబిడ్డు.
అవ్వ అగిల్లు ఉడవంగా ఆడవిల్ల
ఆకిళ్ళ ఉడవంగా నయవ్వ.
బిడ్డ ఏలుకొక్క పొక్కన్నా వద్దనాట
ఏకొక్క పోకన్నా వద్దనాడు.
అమ్మ ఏలుకొక్క పొక్కన్నా రావట్టనా
ఏనుకొక్క పోకన్నా రావట్టనా.
అవ్వ పొగ్గు ఇదిగ వడ్డేగా బిడ్డకు
గోకులు తిరగబట్టే గవిడుకు.
ఒగ్గు ఇదిగ కనుక ఏమి నవరోజులంట తిల తిల రక్తాలు తిల్లాడిపోతాయి బిడ్డ అవ్వ సత్తినంటదవ్వ మైనవాది
అవలంటే
ఏడేడాకిల్లు.
అవ్వ అయినవా నాడు చూడు ఏడేడు వాకిళ్ళు ఉడిసింది ఇప్పుడు నా అత్త నాకన్నా పెడుతుంది కావచ్చును అని అవ్వ అత్త వేటి కత్తదమ్మ మైనవాది.
వేటిగత్తరమ్మ మైనవతి.
అత్తమ్మా ఆకిలు ఉడిసిన నాకు అన్నం పెట్టత్తమ్మా.
ఆకిలి ఉడవంగానే అన్నం అంటే అత్త అదే అట్ట కూర్చో. ఆడిపుడుగా పుట్టినప్పుడు లోకం శరణనాలే.